వినుకొండ ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలీస్ వారి నుండి భరోసా కల్పిస్తున్నట్లు నరసరావుపేట డీఎస్పీ వర్మ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వినుకొండ పట్టణంలో డీఎస్పీ వర్మతో పాటు సిఐలు సాంబశివరావు, సుధాకర్, ఎస్ఐలు ప్రత్యేక బలగాలతో కలిసి స్థానిక వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డు నుండి చెక్ పోస్ట్ సెంటర్ వరకు కవాతు నిర్వహించారు. అనంతరం డీఎస్పీ వర్మ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
జనరల్ ఎలక్షన్స్ మనకి జరగబోయే ఎలక్షన్లో వినుకొండ కాన్స్టిట్యున్సీలో ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును నిర్భయంగా ఓటు చేసుకోవడానికి ప్రజల్లో ఒక నమ్మకం కల్పించి లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్లో ఉంది, ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం నిమిత్తం సెంట్రల్ ఫోర్సెస్ మనకు వచ్చినాయి. లోకల్ ఫోర్సు, సెంట్రల్ ఫోర్సు కలిపి వినుకొండలో సమస్యాత్మకమైన గ్రామాలు మరియు పట్టణంలో కూడా కవాతు నిర్వహిస్తున్నాం. ఇదంతా కూడా ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం కల్పించడం కోసం ఇదంతా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు వినుకొండ పట్టణంలో కవాతు నిర్వహించడం జరిగింది. Thank you.